జగిత్యాల జిల్లా మెట్పల్లి పట్టణంలోని మున్సిపల్ లో పనిచేస్తున్న కార్మికులకు రెండు నెలల నుండి జీతాలు చెల్లించకపోవడంతో ఈ రోజు శనివారం కార్మికులంతా కలిసి ఉదయం ఐదు గంటల నుండి సమ్మెలో కూర్చున్నారు అనంతరం మున్సిపల్ ఆఫీస్ నుండి పాత బస్టాండ్ వరకు నిరసన తెలుపుతూ వేతనాలు చెల్లించాలని కోరారు అనంతరం మున్సిపల్ కమిషనర్ కి శానిటరీ ఇన్స్పెక్టర్ రత్నాకర్ ముజీబ్ వరకు కృతజ్ఞతలు తెలిపారు ఈ సమ్మెకు ఏ కార్మిక సంఘం జిల్లా కార్యదర్శి ఎం ఉస్మాన్ మద్దతు తెలిపారు అన్ని మున్సిపాలిటీల్లో రెండు నెలల నుండి జీతాలు రాకపోవడంతో రాష్ట్ర వ్యాప్తంగా సమ్మె బాట పట్టినారు అందులో భాగంగా మన మెట్పల్లి మున్సిపల్ లో మేము కూడా సమ్మె బాట పట్టి సమ్మె సమ్మె చేస్తున్నాము మా మున్సిపల్ ఆఫీస్ ముందర మాకు రెండు నెలల జీతాలు వేసేదాకా మేము పనిలోకి వెళ్ళేది లేదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం రెండు నెలల నుండి జీతాలు లేక మున్సిపల్ కార్మికులు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు వాళ్ళకి మద్దతుగా గా వచ్చి మేము మద్దతు తెలుపుతున్నాము అలాగే ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఒకరోజు సమ్మెలో భాగంగా మెడ్పెళ్లి మున్సిపల్ రిలీజ్ చేయవలసిందిగా మున్సిపల్ లో రెండు నెలల జీతాలు లేకపోవడం వల్ల చాలా ఇబ్బందులు ఎదుర్కోవలసి పరిస్థితి వచ్చింది ప్రతి నెల మేము అడగైతే జీతాలు చేయడం లేదు మాకు డబ్బులు ఇవ్వడం లేదు జీతాలు వేయడం లేదు మున్సిపల్ డబ్బులు ఉండగానే కూడా మాకు జీతాలకు ఇబ్బంది చాలా ఇబ్బంది పెడుతున్నారు దయచేసి ఇప్పటికైనా అధికారులు గుర్తించి మా బాధ అర్థం చేసుకుని జీతాలు వెంటనే వేయాలని చెప్పి వాళ్ళకు కోరుకుంటున్నాం